మన ఎంపీ మిథున్ రెడ్డి గారు సుమారు 9 గంటలకు మా ఇంటికి రావడం జరిగింది. నేను టిఫిన్ అరేంజ్ చేసి టిఫిన్ తింటున్నాము. ఇంతలోనే కొంతమంది పరిగెత్తుకుంటా ఇటు అటు తిరుగుతూ గలాటలు చేస్తున్నారు అనేది చూసినాము. కొంతమంది వచ్చి, తారా మీరు మీ పైకి తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం చేయడానికి వస్తున్నారు, అంబేద్కర్ సర్కిల్లో వాళ్ళంతా గుమిగూడి ఉన్నారు, మీరు ఈ ఊర్లో మిథున్ రెడ్డి గారు మీరు తిరగకూడదంటే ఇక్కడ అని నాకు చెప్పడం జరిగింది. నేను మిథున్ రెడ్డి గారికి మనం వద్దులేబా, అంబేద్కర్ సర్కిల్ వద్దు, మనం ఇట్లే వెళ్ళిపోదాం అన్నాము. మిథున్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, ఈ మధ్యలో సెటిల్ కాక్ కోర్టు కొట్టేశారు కదా, ఆ కోర్టు చూసేసి ప్రెస్ వాళ్ళు అక్కడికే రమ్మని చెప్పండి సార్, ప్రెస్ కార్డ్ అక్కడ మాట్లాడేసి మనం మదనపల్లికి వెళ్ళిపోదాము అని చెప్పినారు. అది మంచిదబ్బా, మనకు ఇక్కడ మళ్ళీ న్యూసెన్స్ చేస్తే మనం అక్కడ లోకల్ వాళ్ళం కదా వద్దంటే ఆయన కూడా దానికి ఒప్పుకున్నాడు. ఇంత లోపలే ఓ అని అర్ధ గంటలో వాళ్ళు వచ్చేసారు. ఈ సైడ్ నెట్టి జనాలు వస్తూ, ఆ సైడ్ నెట్టి జనాలు వస్తూ ఒక 100 నుంచి 200 మంది దౌర్జన్యంగా వస్తున్నారు. నేను కింద దిగిపోయి ఏమబ్బా ఎందుకు ఏమి వస్తున్నారు అని చెప్పి నా అందరిని అడిగాను. వాళ్ళు నన్ను కొట్టేదానికి వచ్చినారు. మిథున్ రెడ్డి ఎట్లొస్తాడు, మా పైన అంతా కేసులు పెట్టించేసి మేమంతా జైలుకి పోయినాం కదా, ఈ పొద్దు ఎట్లొస్తాడు మీ ఇంటికి అని అన్నారు. నేను చెప్పానయ్యా, మిథున్ రెడ్డి గారు నేను పార్లమెంట్లో ఉన్నాం అప్పుడు, మీ చంద్రబాబు నాయుడు వచ్చినా మేము ఇక్కడ ఈ ఊర్లో కూడా లేము, వాళ్ళు పోలీసులు మీ పైన పెట్టింటే పోలీసులు అడగండి, పోలీసుల పైన
పోలీసుల్ని గొడవ చేసి వైసీపీ వాళ్ళు ఎక్కడ దాడి చేశారు? పోలీసు వాళ్ళని కళ్ళు పోయేటట్టు కొట్టి.
మరి మీరు మీ మీద మీరు జైలుకి పోయిండేది పోలీసులు కేసు పెడితే పోయినారు, వాళ్ళు మీరు కొట్టింటే దౌర్జన్యం, మీరు వాళ్ళపైన ఏమైనా చేయండి. మిథున్ రెడ్డి రామచంద్రారెడ్డికి నాకు దానికి సంబంధం లేదు కదా, రామచంద్రారెడ్డి రాలా, మిథున్ రెడ్డి రాలా, వైకాపా వాళ్ళు కూడా అప్పుడు మీ దగ్గరికి రాలా కదా, పోలీసు వాళ్ళకు మీకు జరిగింది, వాళ్ళు కేసు పెట్టినారు, వాళ్ళు అడగండి అని చెప్తే మా భూములంతా కొట్టేసినారు, ఇట్లా చేసినారు, అట్లా చేసినారు. ఆ సుహేల్ అనే అతను, సద్దాం అనే అతను, నాకు వాళ్ళ పేర్లు కూడా లేవు, మళ్ళీ చెప్పింది. వాళ్ళు నన్ను కూడా కొట్టేదానికి దౌర్జన్యం చేయడానికి వచ్చినారు. ఇంత లోపల మాట్లాడుతున్నాను, ఇంతలే అంత రాళ్ళు చేతుల్లో పట్టుకున్నారు, పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా మా ఇంటి పైకి వస్తుంది, దేనికి వస్తున్నారయ్యా అని గట్టిగా అడిగితే పోలీసులు ఉన్న వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయినారు. వాళ్ళు దమ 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 రాళ్ళతో అందరిపైన వేస్తున్నారు. మేము మా దగ్గర ఏమీ లేదు, మేము వీళ్ళు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఇంట్లో చూడండి ఎంత కొట్టేసినారు, మా కార్లన్నీ కొట్టేసినారు. అంటే ఒక గెలిచిన ఎంపీ ఈ ఊరికి వచ్చేదానికి అధికారం లేదా?
మీరు ఓడిపోయిన వాళ్ళ తరఫున మీరుండి ఇప్పుడు ఎన్ని దౌర్జన్యాలు చేసినారంటే అన్ని దౌర్జన్యాలు చేస్తూనే ఉన్నారు. punganur టౌన్లోనో punganur రూరల్లోనో అన్ని భరిస్తున్నాం. ఎలాంటి పరిస్థితుల్లోనూ మరి రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ మీరు రావద్దులే ఇంకా అట్లే చెప్తున్నాము. వాళ్ళు కూడా రాకుండా ఉన్నారు. ఈ రోజు జరిగిన దౌర్జన్యం చూస్తే ఎంత దౌర్జన్యం చేశారు. మరి మిరపోడు కాపు పెట్టుకున్నారు, రాళ్ళు ఎత్తుకున్నారు, రాడ్లు ఎత్తుకున్నారు, కత్తులు ఎత్తుకున్నారు, మా పైకి అందరి మీదకి వస్తున్నారు. దీనికన్నా ఏం కావాలి? చంపేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చంపేయాలని అంటున్నారు. మీరు ఎట్లా ఇస్తారు? మేము ఈ ఊర్లోకి రానికుండా టౌన్ లేక రానికుండా చేస్తే మీ ఇంట్లోకి వచ్చి టిఫిన్ ఎట్లా పెడతావు నువ్వు? నన్ను క్వశ్చన్ చేస్తారు. ఏమన్నా వాళ్ళను? ఆయన 3 సార్లు ఎంపీగా గెలిచినాడు, మనకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ చేస్తాడు punganur టౌన్, punganur తాలూకాను మీరు చెప్పండి. ఈ 40 ఏళ్ళలో ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్ కానీ చేయలేని సహాయం ఆర్థికంగా కానీ, ఇండస్ట్రీల పరంగా కానీ, ఉద్యోగ రీత్యా కానీ అన్ని విధాలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినారా లేదా? ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు మీరే చెప్పండి. పోనీ వీళ్ళకన్నా మిథున్ రెడ్డి కన్నా రామచంద్రారెడ్డి కన్నా ఎవరైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింటే మీరు ఒక్క పేరు చెప్పండి, పలాని పీరియడ్లో ఇది చేశారు కదా. ఇప్పుడు కూడా 5,000 కోట్లతో ఒక ఇండస్ట్రీ తెచ్చినారు. మిథున్ రెడ్డి గారు ప్రయాసపడి తెస్తున్నాడు. అంతకుముందు సుగాల మెట్లు పెడితే అతను ఎవరో మర్డర్ చేస్తే ఆ యూనిట్ రాకుండా పోయింది. దానికి సబ్స్టిట్యూట్గా ఇంకొక ఇండస్ట్రీ చేస్తే బస్సుల ఫ్యాక్టరీ ఒకటి పెట్టడానికి ట్రై చేస్తా ఉంటే మీరు ఎందుకు సైలెంట్ కొన్నాము? punganur ప్రశాంతంగా ఉంది కాబట్టి ఇది అల్లకల్లోలకు గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. చిన్న చిన్న వాళ్ళు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు కూడా మా నాన్నదమ్ములు అని చెప్పారు. దూరంలో మేము అడ్జస్ట్ చేసుకొని పోతామంటే మీరు మా పైకి, మా ఇంటి పైకి ఇంతమంది వచ్చి చేస్తారంటే మేము ఏం దౌర్జన్యం చేసినాం, ఎవరి పైన చేసినా, ఎప్పుడు చేసినాం, ఎక్కడ చేసినాం చెప్పాలా? మిథున్ రెడ్డి చేసినాడా, రామచంద్ర చేసినాడా, ఒకవేళ నేనేదన్నా చేసినానా, మా కార్యకర్తలు మిమ్మల్ని మీకు ఇబ్బంది పెట్టింటే చెప్పండి. భూములు తగరాదులు ఉంటే వాళ్ళు కోర్టుకు పోండి, కోర్టులో తేల్చుకోండి. అంతేగాని ఈ ఎంపీ ఎమ్మెల్యే ఈ ఊరికి రాకూడదంటే మీరు చేసించక అంటే మీకైనా అన్ని తెలిసిందా, మాకేం తెలియదా? ఈ రోజు ఉంటుంది తెలుగుదేశం, రేపొద్దున ఇంకో పార్టీ వస్తుంది, ఇంకో పార్టీ వస్తుంది. మా పార్టీ ఉన్న వైకాపా పార్టీ ఉన్న మేము ఎవరికి హింసలు చేయలేదే, ఎవరిని అరెస్ట్ చేయలేదే, ఎవరిపైన తప్పుడు కేసు మేము పెట్టలా. పోలీసులు పెట్టుకుంటే మీరు అడగండి, దాన్ని కూడా పిలిచి మాట్లాడదాంబా అని చెప్పినా నేను. మా ఇంట్లో మా పిల్లలంతా ఎట్లా ఏ విధంగా భయపడిపోయినారు? ఇది న్యాయమేనా? మీడియా వల్లే మీరే చెప్పండి. పోనీ మా తరఫున ఈ తప్పు మీరు చేసినారని చెప్పండి, పోనీ నేను దానికి తలనొస్తాను. మిథున్ రెడ్డి కూడా ఎంతసేపు punganur డెవలప్, punganur డెవలప్ చేయాలి, punganur డెవలప్ చేయాలని మీకు అందరికీ తెలుసు. ఏ విధంగా డెవలప్ అయింది, ఎన్ని వేల కోట్లు ఇక్కడికి వెచ్చించిందో తెలుసు. మిగతా ఏమన్నా పోనీ డెవలప్మెంట్ అయిందా లేదా? పోనీ ఇప్పుడు మాట్లాడే లీడర్లు మీకు మేమేమి అబ్స్ట్రక్షన్ చేసినాం, ఎప్పుడు చేసినాం?
2 hours, 2 గంటల సేపులు ఇది బీభత్సంగా జరుగుతూ ఉంటే పోలీసు వాళ్ళు స్పెక్టేటర్స్ లాగా సైలెంట్గా ఉండిపోతే మేమేం చేయాలి చెప్పండి? ఇంట్లో చూడండి ఎన్ని రాళ్ళు వేశారు. మేము అటు బయట కనబట్టి చంపేసేదే కదా వాళ్ళు ఉండేది. పోనీ మళ్ళీ 10 కార్లు కొట్టేసినారు. 1.5 గంట తర్వాత ఇది జరిగిన తర్వాత రెండో గంటలో 2 గంటలకు ఈ కార్లన్నీ కొట్టేస్తారు. ఇప్పుడు కూడా కొడుతున్నారు, ఇప్పుడు కూడా కొడుతున్నారండి. ఇంత భయభ్రాంతులు చేయాలనుకుంటే ఏం మీకు అంత ఏం చేసినామని మేము? న్యాయం లేదా? చట్టం అంతా మీ చేతిలోకి తీసుకుంటారా? పోలీసు మీ పక్కనే ఉండిపోతారా? ముఖ్యమంత్రి మీ తెలుగుదేశం మీ కార్యకర్తలకే ఉన్నాడా?
తర్వాత.
చెప్పండి. ఏమన్నా అంటే సార్ మా ఇంకా మిథున్ రెడ్డి గారు మాట్లాడతారు.